ఆ రోజు మంగళవారం. మాకు ఫస్ట్ పీరియడ్ సెలవు. మేం 10 మందిమి ఉత్సాహంగా చెడుగుడు ఆడుతున్నాం. నన్ను అవతలి వాళ్ళు పట్టేశారు. నేను ఇసుకలో పడిపోయాను. అంతలో మా బావ సవతి తమ్ముడు వచ్చాడు. వాడు నాకంటే 4 ఏళ్ళు పెద్ద. బంగారం బావగాడు ఇక్కడున్నాడా అని అడిగాడు వాడు. నేను ముఖం మించి జుట్టులోంచి ఇసుక దులుపుకుంటూ లేచి, ఏమిరా చిన్నబావా అన్నాను. అంటే అందుకు వాడు, మీ నాన్న చచ్చిపోయాడు, ఇంటికి రా అన్నాడు. ఆ వార్త చెప్పినప్పుడు వాడి ముఖంలో చీకు చింత ఏమీ కనిపించలేదు. మీ నాన్న భోంచేస్తున్నాడు, ఇంటికి రా అన్నట్టు ఆ చావు వార్త చెప్పాడు వాడు. వాడి మాట వెంటనే అర్థం కాలేదు నాకు. ఏంటి అని నేను వాణ్ణి అడిగితే వాడు చిరాకు పడ్డాడు. మీ నాన్న చచ్చిపోయాడంటే బోధపడదేంటి నీకు? భోంచేసి కోర్టు బట్టలు వేసుకుని మరీ చచ్చిపోయాడు. గుండుపోటట. వాలుకుర్చీలో వాలిపోయాడు. అన్నా వదిన అక్కడే ఉన్నారు, నిన్ను రమ్మంటున్నాడు అని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడు. నాకు ఎవరో నెత్తిమీద సుత్తుపెట్టి కొట్టినట్టయిపోయింది. కొంతసేపు అలా నిలబడిపోయాను. జూలో జంతువుని చూసినట్టు ఆశ్చర్యంగాను, యాక్సిడెంట్లో చనిపోయిన చంటిపిల్లాడి శవాన్ని చూసినట్టు జాలిగాను నా వైపు చూసే నా స్నేహితుల మొహాల్ని చూశాక కానీ ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. అర్థమయ్యాక నేను వెక్కి వెక్కి ఏడుస్తూ ఇసుకలో కూలబడిపోయాను. ఏడుస్తున్న నన్ను నా స్నేహితులు మా ఇంటికి తీసుకెళ్లారు. మా నాన్న కోటు పంచే పాగా పెట్టుకునే వాలు కుర్చీలో ఉన్నాడు. అతని కళ్ళు మాత్రం దెయ్యాన్ని చూసినట్టు జడుసుకున్నట్లుగా విప్పారున్నాయి. జీవితం అతనికి ఏమి చూపించిందో చావు కూడా అతనికి అదే చూపించినట్టుంది. మా అమ్మ, అక్క, బావ శవం దగ్గర కూర్చుని ఏడుస్తోంటే మా చెల్లి కొంచెం దూరంగా కూర్చొని ఏమీ అర్థం కాక ఏడుస్తోంది. నన్ను చూసి అది నా దగ్గరికి పరిగెట్టుకు వచ్చింది. గాలివానికి పశువులు గోడవారికి చేరినట్టు. తర్వాత చాలామంది వచ్చారు. ప్లీడరు, గుమస్తాలు కొంతమంది వచ్చారు. మా నాన్న పనిచేసే ప్లీడర్ గారికి జబ్బుగా ఉందట. ఆయన రాలేకపోయారు. ఓ ప్లీడర్ గుమస్తా మా బావని మా నాన్న కోటు జేబులు, షర్టు జేబులు వెతకమన్నాడు. అన్ని జేబులు వెతికితే ఒక పెన్ను, 2 రూపాయలు, 3 పావలాలు, 4 కాన్లు మాత్రం ఉన్నాయి. ఇంట్లో ఇంకేమైనా ఉందా? మా అమ్మ దగ్గర 3 అణాలున్నాయి అంతే. మరైతే శవాన్ని తీసుకెళ్ళడం, దహనపరచడం ఎలాగా? మా నాన్న బతికి ఉండాలని అనుకున్న వాళ్ళం అతను చనిపోయి ఉండిపోతాడేమోనని భయపడ్డాం. కానీ గుమస్తాలు కొంతమంది సాయం చేశారు. మా నాన్న ప్లీడర్ గారు ఓ 25 రూపాయలు పంపించారు. మా నాన్న ఇంట్లోంచి వెళ్ళగలిగాడు. అయితే మా అమ్మ, మా చెల్లి, నేను దిక్కులేని పక్షులం అయిపోయాం. తెల్లవారితే ఆకులోకి అన్నం ఎలా వస్తుంది? ఇంటికి అద్దె ఎక్కడి నుంచి తెచ్చి కట్టడం?
బడికి ఫీజు ఎలా కట్టడం? చెల్లికి ఓ లాగైనా ఎలా కుట్టించడం? భగవంతుడు మమ్మల్ని చూడలేదు. మా బావే మమ్మల్ని ఆదుకున్నాడు. సవత్తల్లిని లెక్క చేయకుండా మమ్మల్ని అతను తన ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. అతని పాత ఇంటి పంచని తడిపక్షులు చేరుకున్నట్టు మేం చేరుకున్నాం. నేనెప్పుడూ భగవంతుని తలుచుకున్నా అతను నాకు మా బావ రూపంలోనే కనిపిస్తాడు. అయితే అతని సవత్తల్లి దేవతలాంటిది కాదు. ఆవిడ చాలా బలంగా పొట్టిగా ఉండి రుబ్బురోలు పత్రానికి చీర కట్టినట్టు ఉండేది. మా బావ పాత ఇంట్లో అర్ధవాటా హక్కు తప్ప ఆమెకి వేరే ఆస్తి ఏమీ లేదు. ఆమె కొడుక్కి వాణ్ణి చిన్నబావ అని పిలిచేవాణ్ణి. చదువు అబ్బలేదు. వాడు థర్డ్ ఫారం చదువుతున్నప్పుడే బీడీలు కాల్చేవాడు. ఆ మూడో ఫారం రెండోసారి కూడా తప్పాక వాడికి చదువు మాన్పించేశారు. వాడు ఓ బట్టల కొట్లో బాయిగా కుదురుకున్నాడు. జీవనానికి వేరే ఆధారం లేక మా బావ చిరతల్లి మా బావతో ఉందేమో గాని ఆస్తే ఉంటే అది పనిచేసుకుని ఆవిడ ఎప్పుడో వేరైపోయి ఉండేది. మేం మా బావింటికి చేరుకోకముందు అతని సవత్తల్లి ఇంటి పనుల్లో మా అక్కకి కొంత సాయం చేస్తుండేది. ముఖ్యంగా ఇంట్లోకి కావలసిన నీళ్లన్నీ ఆమెనే తోడేది. మా అమ్మ చెల్లి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాక మాత్రం ఆవిడ ఏ పని చేయకుండా విసినికర్రతో విసురుకుంటూ పురాణ పుస్తకాలేవో చదువుకుంటూ కూర్చునేది. ఇంటి పని అంతా మా అమ్మ అక్క వాళ్ళిద్దరే చూసుకునేవాళ్ళు. చాలామంది ఇళ్లల్లో నూతులు పెరళ్లలో ఉంటాయి. కానీ మా బావ ఇంట్లో మంచినీళ్ల నుయ్యి ఇంటి ముందు ఉండేది. వీధిలో చాలామంది ఆ నూతికి వచ్చి నీళ్లు తోడుకునేవారు. సవతి అత్త నీళ్లు తోడడం మానేయడంతో ఆ పని మా అక్క మీద పడింది. ఆ పని పూర్తిగా మా అక్క మీద పడకుండా ఆ బరువు కొంత తన మీదకు తీసుకునేది మా అమ్మ. మా అక్క ఎంత వాదించినా అమ్మ వినేది కాదు. మా నాన్న చనిపోయాక మా అమ్మ పుస్తెలతాడు ఏమైందో తెలుసుకోవాలని నాకు చాలా కోరికగా ఉండేది. కానీ అడగటానికి మొహమాట వేసేది. నేను థర్డ్ ఫారం చదువుతుండగా మా అమ్మ మా చెల్లికి మెడలోకి ఓ గొలుసు, చెవులకి ఎర్రపొళ్ళ దుద్దులు జత చేయించింది. మా చెల్లికి అప్పుడు 5 ఏళ్ళు. ఎర్రపొళ్ళ దుద్దులు ఎవరికో గాని సరిగా అమరవు. కానీ మా చెల్లికి అవి ఎంతో చక్కగా అమిరాయి. దుద్దులు పెట్టుకుని మెళ్ళో గొలుసు వేసుకుంటే అది 5 ఏళ్ల వయసు లక్ష్మీదేవిలా నా కంటికి కనిపించింది. ఆ రోజే మా అక్క జత బంగారు గాజులు చేయించుకు తెచ్చింది. నేను సంతోషంతో పొంగిపోయాను. అక్క, మనకి ఇంత బంగారం ఎక్కడిదే అని మా అక్కని అడిగాను. అమ్మ పుస్తెలతాడు చెరిపేస్తే నాకు చెల్లికి ఇవొచ్చాయిరా బాబు బంగారం అంది అక్క. మా అమ్మ ఆ వస్తువులు ఇలా ఇద్దరికీ ఇచ్చినందుకు మా బావ మాత్రం చాలా నొచ్చుకున్నాడు. అంతా మరదలికి ఇవ్వక దీనికి కూడా అంటే తన భార్యకి కూడా ఎందుకు ఇవ్వటం అని అతను బాధపడ్డాడు. ఏమో, నా ఇష్టం అలా ఉంది.
అలా చేసేశాను, నన్నేమీ అనొద్దు అనేసింది మా అమ్మ. నూతిలో నీళ్లు తోడొద్దని మా అమ్మని అక్క ఎంతగా వారిస్తూ వస్తూ ఎంతగా భయపడిందో అంత ప్రమాదము జరిగిపోయింది. పొద్దున్న 6 గంటలయింది. సూర్యుడు రోజారంగులో ఉదయించాడు. పక్షులు ఏవేవో రాగాల్లో ఎన్నెన్నో పాటలు ఎక్కడెక్కడో పాడుతూ ఉంటే ఉంటాయి. లోకమంతా నిద్రలేచి బతుకులో పడుతూ ఉండగా మా అమ్మ మూర్ఛ వచ్చి నూతిలో పడిపోయింది, చనిపోయింది. ఆమెని నూతిలోంచి తీయగలిగాం కానీ ఆమెకు ఊపిరి మాత్రం పోయలేకపోయాం. నూతిలోంచి తీసి నడవలో పడుకోబెట్టాం. బతికి ఉన్నప్పుడు కళ్ళంటే నీరు కార్చేది కానీ చనిపోయిన తర్వాత ఆ నడవలో మా అమ్మ ఒళ్ళంతా నీరు కార్చింది. మా అమ్మ దహన సంస్కారాల ఖర్చుల గురించి మా అక్క మా అమ్మ చేయించిన బంగారు గాజులు అమ్మేసింది. బాధల్లో బంగారం మనల్ని ఆదుకుంటుంది కదా అని మళ్ళీ మరోసారి అనిపించింది. అక్కయ్య, పెద్దయ్యాక నేను నీకు ఆ గాజులు చేయించిస్తానే అన్నాను నేను. ఆ మాటకి మా అక్క నన్ను కౌగలించుకుని ఏడ్చింది. నేను థర్డ్ ఫారం చదువుతుండగా మా అమ్మ చనిపోయింది. నేను ఫిఫ్త్ ఫారం చదువుతుండగా అక్క నెలతప్పింది. అందుగురించి ఓహ్, మా అక్కా బావల సంతోషం ఏమిటో నేను సరిగా చెప్పలేను. ఇద్దరూ కలిసి అన్నీ ముసిముసి నవ్వులు నవ్వేసుకునేవారు. అన్ని దేవాలయాలకి వెళ్ళి వచ్చేశారు. ఊళ్ళో ఉన్న 3 సినిమా హాళ్లకి వెళ్ళి అన్ని బొమ్మలు చూసేశారు. అన్ని పిండి వంటలు చేసేసుకుని తిన్నారు. అన్ని కబుర్లు చెప్పేసుకున్నారు. మా అక్కకి పెళ్ళయ్యి అప్పటికి 8 ఏళ్ళు అవుతుంది. అంతవరకు పిల్లలు కలక్కపోవడం మా అక్కకి చాలా చిన్నతనంగా ఉండేదనుకుంటాను. మీకు ఎంతమంది పిల్లలని ఎవరైనా అడిగితే ఇంకా ఎవరూ లేరని చెప్పి మా అక్క నవ్వేసేది. ఆ నవ్వు వెనక ఎంతో బాధ ఉండేదని మేము ఎవ్వరూ తెలుసుకోలేకపోయాం. ఆ బాధని ఆ తర్వాతనే అర్థం చేసుకోగలిగాం. మా అక్క నెల తప్పి 3 నెలలు దాటింది. నేను 5వ ఫారం దాటి ఎస్ఎస్ఎల్సిలో ప్రవేశించాను. కాముగాడు ఎస్ఎస్ఎల్సి ఫెయిల్ అయ్యి నాకు క్లాస్మేట్ అయ్యాడు. వాడు నేను చిన్నప్పుడు స్నేహితులమే. కానైతే నాకు వాడు క్లాస్మేట్ అయ్యాక ఇద్దరం ఇంకా దగ్గరైపోయాం. స్కూలు తెరిచిన కొత్త రోజులు. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. ఎస్ఎస్ఎల్సిలో స్కూలుకి ఫస్ట్ రావాలని చాలా పట్టుదలగా చదవడం ప్రారంభించాను. కానీ అంతలోనే ఘోరం జరిగిపోయింది. ఓ రోజున మా అక్కని ఆసుపత్రికి తీసుకెళ్లాడు మా బావ. వాళ్ళు ఆమెను తనిఖీ చేసి మర్నాడు కూడా రమ్మన్నారు. తెల్లబోతూ ఇంటికి వచ్చిన మా అక్క ఆ మర్నాడు మళ్ళీ ఆసుపత్రికి వెళ్ళింది. గాలివానికి దొరికిపోయిందల్లా ఇంటికొచ్చి చెట్టు కూలిపోయినట్టు కూలిపోయింది. డాక్టరమ్మ అది కడుపు కాదు కాయా అందట. ఆపరేషన్ చేసి తీసేయాలందట. ఆ దెబ్బకి మా అక్కయ్య మనసులో ఏ మందిరాలు కూలిపోయాయో, ఏ పూలతోటలు మాడిపోయాయో, ఏ అగాధాలు ఏర్పడ్డాయో, ఏ అనుమానాలు ప్రవేశించి గట్లు తెంచేసుకున్నాయో భగవంతుడికి తెలియాలి. ఆమె మాత్రం ఆ రాత్రి నూతిలోకి దూకేసింది.
మా అమ్మ వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయింది. మరిక మా గతేం కాను అని మా అమ్మ చనిపోయిన నాడు నేను భయపడలేదు. మా నాన్న చనిపోయినప్పుడు అలా భయపడ్డాను. మళ్ళీ మా అక్కయ్య చనిపోయిన తర్వాత అలా భయపడ్డాను నేను. అమ్మా నాన్న లేకపోయినా మా అక్క వల్ల మేం బావ మీద ఆధారపడి అతని ఇంట్లో ఉండగలిగాం. ఇప్పుడు మా అక్క మమ్మల్ని పూర్తిగా మర్చిపోయి ఎక్కడికి వెళ్ళాలనుకుందో అక్కడికి వెళ్ళిపోయింది. ఇక చెల్లికి నాకు ఏ దారి ఉంది? మేం ఏం కాను?